ధర తక్కువ కావడం, ఎక్కడెక్కడి నుంచినో వచ్చి హైలైట్ వాళ్ళు తింటాం. యూట్యూబ్లో హడావిడి తర్వాత చాలామంది వచ్చి తినటం ప్రారంభించారు. దాంతో బిజినెస్ పెరిగిపోయింది. దాని మీద ఇక ఆవిడ మీద ఏడుపు, అంటే ఆవిడ మీద నెగిటివ్గా వీడియోలు పెడుతూ మరికొంతమంది పాపులర్ అయ్యారు. పక్కన ఉన్న షాపులతో పక్కన ఉన్న హోటళ్ళతో తిట్టిస్తా, అది ఒక యాంగిల్. ఈ లోపుగా ఆవిడ ఏమాస్తుంది అంటే జగనన్న ఇచ్చిన ఇల్లుంది గుడివాడ దగ్గర అని చెప్పడంతో ఒక ఎత్తు అయింది. అది వైసీపీ వాళ్ళు ట్రెండింగ్ చేసుకున్నారు. ఈలోపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అది పీకే ఇచ్చింది, అంటే పోలీసులు వెళ్ళి ఆపితే అది రేవంత్ రెడ్డి పీకే ఇచ్చాడని రచ్చ చేయడం, అదంతా చూసి రేవంత్ రెడ్డి ఆవిడ వ్యాపారం చేసుకునిమని చెప్పడంతో ట్రెండింగ్ మళ్ళీ కొత్తదైంది, మళ్ళీ ఆవిడ లైమ్ లైట్లోకి వచ్చింది. ఆ తర్వాతన ఇప్పుడు ఈ రాజకీయ దరిద్రం నాకెందుకు అనుకుందేమో తెలివైనటువంటి పని చేసింది. పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం అంది, నేను ఎప్పుడూ తెలుగుదేశానికే ఓటేశాను. అంటే తెలుగుదేశంకి ఓటేసినటువంటి కుమారి ఆంటీకి.